నమస్తే, విరాట్ న్యూస్ కి స్వాగతం. రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని అత్తాపూర్ వద్ద గల ఎస్ఎన్ఆర్ కన్వెన్షన్ లో కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ యువ సమ్మేళనం కార్యక్రమాన్ని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి సురభి ద్వివేది, డీసీసీ అధ్యక్షుడు చల్ల నరసింహారెడ్డి పాల్గొన్నారు. అభ్యర్థి రంజిత్ రెడ్డి మాట్లాడుతూ యువజన కాంగ్రెస్ నాయకులు గడప గడపకి వెళ్లి ఆరు గ్యారంటీలు వివరిస్తూ ప్రచారాన్ని చేస్తున్నారు. దేశాన్ని అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీని ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
ఊరు తిరిగినా, ప్రతి గల్లీ తిరిగినా, కోవిడ్ టైంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఇచ్చిన టీవీ, పిల్లలకు ఆన్లైన్ క్లాసెస్ కి టీవీ లేని వాళ్ళకి కష్టమవుతుందని చెప్పి నిత్యావసర వస్తువులు పర్సనల్ గా తిరిగిన ప్రతి గ్రామానికి. Mister Vishweshwar Reddy had a, had a fear, Surabhi and Isha, he never came out of the house during COVID time.
సంబంధించి నా ఎలక్షన్ పురస్కరించుకున్న సంబంధించి యూత్ కాంగ్రెస్ మీటింగ్ ఇక్కడ అత్తాపూర్లో జరగడం జ- జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి గారి అధ్యక్షతన నడిచిన ఈ- ఈ మీటింగ్ కి కేంద్రం నుండి వచ్చిన ఈశాన్, సురభి, తర్వాత మా స్థానిక ప్రెసిడెంట్ నాగేందర్ రెడ్డి నాని గారు, వీళ్ళందరూ సమక్షంలో అన్ని డివిజన్ అధ్యక్షులు సతీష్ గారు, రవికాంత్ గారు, తర్వాత అన్ని డివి- డివిజన్ అధ్యక్షుల సమక్షంలో ఇవాళ యూత్ కాంగ్రెస్ రాబోయే ఎనిమిది రోజులు ఇంటింటికి ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేసాం. చాలా చాలా సంతోషం. ఎందుకంటే యువత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీతో ఉన్నదని చెప్పి బల నిర్మూ ని- నిరు- నిరూపణ అవుతుంది ఇక్కడ. ఎందుకంటే బలం చూపెట్టినప్పుడు ఏమవుతుంది? బీజేపీ అనవసరంగా ఒక తప్పుడు ప్రచారం చేస్తుంది, యువత మా వైపు ఉందని చెప్పి. ఇవాళ ఈ స్ట్రెంగ్త్ ఏందో, కాంగ్రెస్ పార్టీ బలం ఏందో చూపెడుతున్నారు. కాంగ్రెస్ యువ- యూత్ కాంగ్రెస్ కి కృతజ్ఞతలు చెప్తున్నా బేసికల్ గా. సెకండ్ థింగ్, రాబోయే ఎనిమిది రోజులు ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ తిరిగి పిల్లలందరూ ఏం చెప్పాలి అని, ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తూ, తర్వాత నేషనల్ మేనిఫెస్టోలో వచ్చిన ఐదు న్యాయ కూడా ఎట్లెట్లా అమలు చేస్తారో చెప్- చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తోడు నా ప్రత్యర్థి విశ్వేశ్వరరెడ్డి గారి గురించి కూడా చెప్పినాను. విశ్వేశ్వరరెడ్డి గత ఐదు సంవత్సరాలు ఏం చేసిండు, అంతకంటే ముందు ఐదు సంవత్సరాలు ఏం చేసిండు, రంజిత్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు ఏం చేసిండు, వాళ్ళందరికీ చెప్తే రాబోయే ఎనిమిది రోజులు దిశానిర్దేశం జరగడం జరుగుతుంది. ఇప్పుడు అధ్యక్షుడు శివసేన రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు, తమ్ముడు న- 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 నని నాని కూడా మాట్లాడిండు. చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు, లోకల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లోకల్ ఏమేం చెప్పాలని చెప్పి. సో రాబోయే ఎయిట్ ఎయిట్ డేస్ ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరుగుతారని అందరికీ కృతజ్ఞతలు చెప్తూ జై యూత్.